ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినప్పుడు కాశ్మీర్ ప్రజలు ఎంత సంబరం చేసుకున్నారో ఈ రోజు వర్క్ లో సవరణలు జరిగి దానికి సంబంధించి ఆంక్షలు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా వర్క్ బోర్డు బాధితులు అదే రకంగా పండుగ చేసుకోవడానికి ముఖ్యం సిద్ధమవుతున్నారు ముఖ్యంగా ముస్లింలలోనే మహిళలు అనేక వెనుకబడిన వారు కూడా వర్క్ బోర్డు సవరణల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఇప్పుడు ఆ సవరణలు జరిగితే సంబరాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు దీనితో పాటు అక్రమ వలసలు ఆపడానికి లేదా అక్రమ వలసలుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళను తిరిగి పంపించడానికి వీలుగా కొత్త చట్టం రాబోతుంది వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదు ఈ బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు అంటే బార్డర్ నుంచి అక్రమంగా భారత్లోకి ప్రవేశించడం మనకు చాలా క్లియర్గా తెలుసు భారత్కి చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి అక్కడ మైనారిటీలుగా బ్రతుకుతున్నా అంటే హిందువులు క్రిస్టియన్లు పౌన్లు బౌద్ధులు జైనులు ఇలాంటి వాళ్ళకు భారతదేశంలో రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ అక్కడ మెజారిటీగా బ్రతుకుతున్న వాళ్లకు అవి అక్కడ మెజారిటీగా బ్రతకడమే కాకుండా నలభై ఏడు దేశాలు ఉన్న తర్వాత కూడా అక్రమంగా భారతదేశంలోకి ప్రవేశించడం అనేది చట్టరీత్యా నేరం అలా అక్రమంగా చొరబడిన వాళ్ళు ఇక్కడ ఆధార్ కార్డులు ఓటర్ ఐడి కార్డులు ఇక్కడ వచ్చే పథకాలను అనుభవిస్తూ ఈ దేశం మీదే కాకుతున్నారు ఇలాంటి వాళ్లకు మన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మన రాజకీయ నాయకులు తొత్తులుగా చిచిచి వాళ్ళ బూట్లు నాకే కుక్కలుగా పనిచేస్తున్నారు ఇలా అన్నందుకు నేను ఏమాత్రం కూడా బాధపడట్లేదు ఎందుకంటే ఈరోజు పశ్చిమ బెంగాల్తో సహా కొన్ని రాష్ట్రాలలో అస్సాం ముఖ్యమంత్రి భయపడే స్థితికి మతోన్మాదులు రాగలిగారు అంటే కారణం ఏంటి అంటే ఓటు బ్యాంకు రాజకీయాలు వాళ్ళు రాగానే వాళ్ళకు ఓటర్ ఐడి కల్పించడము ఆధార్ కార్డు కల్పించడము వాళ్ళకు ఓటు వేయించుకోవడం వాళ్ళ సీట్లను కాపాడుకోవాలనే ప్రయత్నం చేయడం అందుకే కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పటికీ ఎన్నికలు జరిగినా కూడా స్వతంత్రంగా ఓటేసే అర్హత భారతీయులకు లేకుండా పోతుంది భయ భయాస్తులుగా ఓటు వేస్తున్నారు పశ్చిమ బెంగాల్ అందరికీ ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు సరే ఇది కాసేపు పక్కన పెట్టేస్తే ఇలా అక్రమంగా వలస రావడం ద్వారా ఇది ఒక్కటే కాదు నిజంగా కూడా ఇక్కడ రిజర్వేషన్ ఫలాలు కానీ లేకపోతే ఇక్కడ ఉచిత పథకాలు కానీ నిరుపేదలకు భారతీయులైన నిరుపేదలకు అందాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం కానీ అక్రమంగా చొరబడిన వాళ్ళంతా ఈ పథకాలను అనుభవిస్తుంటే భారతదేశంలో వాళ్ళకి ఆ పథకాలు ఎలా వర్తిస్తాయి అలా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకు ఇక్కడ వలస ఇక్కడ ఉన్న వాళ్ళకు అందరికీ ఉచితంగా కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంటే ఉచిత విద్య ఉచిత వైద్యం అలాగే ఐదు కిలోల రేషన్ అందించుకుంటూ పోతుంటే ప్రభుత్వం మీద దేశం మీద ఎంత బర్డెన్ పడుతుంది వీటన్నిటినీ ఆలోచించిన నేపథ్యంలో ఈ రోజు దేశంలో మతోన్మాదులు పెరుగుతున్నారన్న ఈ దే ఈ రోజు దేశంలో అలజడులు జరుగుతున్నాయన్న ఈ రోజు దేశం ఇంకా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉన్నారన్న ఇంకా ఈ దేశంలో రాజకీయాలతో పార్టీలు నడుస్తున్నాయన్న దీని అంతటికీ ముఖ్య కారణం వలసవాదులు వచ్చి ఊరుకోకుండా ఆ ప్రాంతం ప్రాంతాన్ని తమకు అవంద హస్తాల్లోకి తీసుకొచ్చుకొని అక్కడ పేరు రేగిపోతున్నారు వీళ్ళందరికీ చెక్ పెట్టడం కోసం ఈ పార్లమెంట్ సమావేశంలో వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదు బిల్లు ప్రవేశపెట్టబోతున్నారట మోదీ మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా చేస్తారు आणि मग ఎలక్షన్స్ తర్వాత వర్క్ బోర్డ్ విషయంలో కానివ్వండి ఈ వలస విధానానికి ఒక చట్టం తీసుకురావడం కానివ్వండి దేశంలో మార్పు కావాలి అంటే ఉచితం ఇవ్వడము ఉపాధి కల్పించడం కాదు సంస్థాగతంగా మార్పులు చేయాలి మూలాలలో మార్పులు చేసుకుంటూ వస్తే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఈ దేశ పౌరులు ఈ దేశ ప్రజలు తమకు రావాల్సిన హక్కులను పొందడంతో పాటు తమ బాధ్యతలు తెలుసుకోగలుగుతారు అనే ఒక దృఢ సంకల్పంతో మూలాల నుంచి మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న నిజంగా మోదీ సర్కార్ని అభినందించాల్సిందే ఏదేమైనా కానీ ఈ చట్టం ఎప్పుడు లో పెడతారా ఎప్పుడు అమల్లోకి వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళలో నేను కూడా ఉన్నాను వరసలు విదేశీల చట్టం రెండు వేల ఇరవై ఐదు కంటెంట్ బాగుంది సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్ కి సపోర్ట్ గా నిలవండి సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ ని నిలబెట్టాలి అని ఒక మధ్య తరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు అలాగే వ్యాపార ప్రకటన కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకును మా గొంతుకగా వినిపిస్తాం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి జై హింద్ జై భారత్